హాయ్ అన్న అందరికి, ఈరోజే డ్యూటీకి వచ్చాను. లెక్క అయితే మనం డ్యూటీ నిన్న ఎక్కాలన్నమాట. మొన్న మార్నింగ్ ఫుల్గా వర్షం పడటం వల్ల నిన్నైతే డ్యూటీ లేదనమాట. మన బళ్ళు అయితే తెలుసు కదండి, మాలు వేస్తున్నాం. రోడ్లు తడిసిపోయి ఉంటాయి కాబట్టి మాలు వేయడం కుదరదు కాబట్టి నిన్న డ్యూటీకి రాలేదు. ఈరోజు వచ్చాం. ఈరోజు లెక్క అయితే మేము నిన్న డ్యూటీ ఎక్కితే వాళ్ళు రెండో రోజు అనమాట. ఈ వీడియో వచ్చి ఏంటంటే మచిలీపట్నం రోడ్లోకి మాలు వేసుకెళ్ళే కదండి, గుడివాడ మొత్తం మారిపోయింది అని చెప్పి ఒక వీడియో పెట్టాను కదండి. ఇప్పుడు మళ్ళీ అదే రోడ్లోకి వెళ్తున్నాను. మాల్ అన్లోడ్ చేసుకుని తిరిగి వచ్చేటప్పుడు చూపించాను ఆ రోడ్డు. ఇప్పుడు మాల్ లోడ్ చేసుకుని మచిలీపట్నం వైపు వెళ్తున్నాం. పామర్రు మచిలీపట్నం ఇటు వెళ్ళే రోడ్లు అయితే మార్చారనమాట రూటు. అయితే ఫస్ట్ ట్రిప్ వెళ్ళినప్పుడు అయితే నాకు ఏ రోడ్లోకి వెళ్తున్నాం ఏంటనేది అర్థం కాలేదని చెప్పి చెప్పాను కదండి. ఇప్పుడైతే మళ్ళీ అదే రోడ్లోకి వెళ్తున్నాను. ఎటు వెళ్తున్నాం ఏంటి, ఎటు నుంచి ఎటు మార్చారు రూటు. మనం మామూలుగా అయితే ముదినేపల్లి రోడ్లోకి వెళ్ళి గుడ్లవల్లేరు రోడ్లోకి వెళ్ళిపోతే డైరెక్ట్ అది మచిలీపట్నం రోడ్డు అనమాట. అయితే ఇప్పుడు అటు వెళ్తానికి బ్రిడ్జి ఏదో కన్స్ట్రక్షన్ జరుగుతుంది అక్కడ. అటు వెళ్తానికి అయితే ఆ రూటు ఆపేశారు. ఇప్పుడు మన గుడివాడ ఊళ్ళో నుంచి వెళ్తున్నాం. ఇప్పుడు వెళ్ళేటప్పుడు రోడ్లు ఎలా ఉన్నాయి ఏంటి, ఆ బ్రిడ్జీలు ఎక్కడెక్కడ పడి ఏంటి అన్నది కూడా అది కూడా చూపిస్తాను. పాత రోడ్డు ఏది, ఇప్పుడు మనకి కొత్తగా డైరెక్షన్ ఎటు మార్చారో రూటు ఏంటన్నది అది కూడా చూపిస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అన్న. నా ఛానల్కి కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి అన్న. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తేనే ఈ వీడియో మీకు అర్థమైంది అనమాట. వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దన్న. ఇక లేట్ చేయకుండా ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. కాన్వాల్లో లోడ్ చేసుకుని అయితే నేను ఆరుగోలను అనే ఊరు దాటానండి. రైట్ సైడ్ ఉన్న ఫ్యాక్టరీ వచ్చి ఎన్జీ ఫీడ్ అని చేపల మేత రొయ్యల మేత ఆడుతుంది కదా, ఆ ఫ్యాక్టరీ గేట్ దగ్గర ఉన్నాను. నేను వెళ్ళే ఊరు వచ్చి మచిలీపట్నం రోడ్లో గుడ్లవల్లేరు తెలుసు కదండి. మచిలీపట్నం రోడ్లో గుడ్లవల్లేరు. ప్రస్తుతానికి నేనైతే గుడివాడ ఎంటర్ అవుతున్నానండి. గుడివాడ ఎంట్రన్స్లో ఉన్నాను. ఇప్పుడు గుడివాడ ఎంట్రన్స్లో నుంచి మనం ఊళ్ళోకి వెళ్ళకుండా లెఫ్ట్ సైడ్ మనకు బైపాస్ ఉంటుంది కదండి, గుడివాడ ఊళ్ళోకి వెళ్ళకుండా బైపాస్, ఆ బైపాస్లోకి తిరుగుతున్నాను చూడండి. ఈ స్ట్రైట్ వెళ్ళిపోతే గుడివాడ ఊళ్ళోకి వెళ్తాం అన్నమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ తిరిగిపోవాలి. ఆ బొలెరో వ్యాన్ వస్తుంది కదండి, ఆ వ్యాన్ వచ్చే సైడ్కి అయితే మనం తిరిగిపోవాలి. అటు లెఫ్ట్ తిరిగేటప్పుడు జాగ్రత్త చూసుకుని లెఫ్ట్ సైడ్ చూసుకోవాలి, లేకపోతే వీళ్ళు బైకులు వాళ్ళు ఆటోలు వాళ్ళు వచ్చేస్తారన్నమాట. హార్న్ కూడా కొట్టకుండా వచ్చేస్తారు. ఇది గుడివాడ ఊళ్ళోకి వెళ్ళకుండా బైపాస్ అనమాట. ఈ బైపాస్ అయితే బాగా గోతులు పడిపోయింది అనమాట. పెద్ద పెద్ద గోతులే పడినాయి. వర్షానికి మరికా డ్యామేజ్ అయిపోయింది రోడ్డు అయితే. సేమ్ కొండపల్లి క్రషర్లోకి వెళ్ళే రోడ్డు ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట ఇది. మరి దారుణంగా ఉంది రోడ్డు అయితే.
గుడివాడ బైపాస్ అయితే బాగా పాడైపోయిందండి. పెద్ద పెద్ద గోతులే పడినాయి, ఇప్పుడు వరకు చూపించలేదు. కానీ మన వర్షానికి అయితే బాగా గోతుల్లో నీళ్ళు నిలిచి సైడ్ గొయ్యి ఉందో ఎటు సైడ్ బాగుందో నేల ఉందో అర్థం కావట్లేదు. వర్షానికి అయితే బాగా నీళ్ళు నిలిచినాయి అనమాట. కొద్ది లెక్క అయితే పిక్కింగ్ చేసినట్టున్నారు చూడండి. ఈ కొద్ది లెక్క నీట్గా ఉంది. కొద్ది లెక్క అయితే మనం ఇక్కడ నుంచి లెఫ్ట్ తిరగాలి, లెఫ్ట్ తిరిగి గుడ్లవల్లేరు రోడ్లో తిరగాలి. కానీ మనం ఇప్పుడు అటు వెళ్తానికి లేదు లెఫ్ట్కి. ఇప్పుడు రైట్ తిరిగి పామర్ రోడ్డు అయితే చూపిస్తానండి. పామర్ రోడ్డు అయితే ఆ లారీ దగ్గర నుంచి లెఫ్ట్కి వెళ్ళాలన్నమాట. ఇటు వెళ్తానికి లేదు, ఇటు ఆపేశారు. స్ట్రైట్కి వెళ్ళి మామూలు అప్పుడైతే ఇటు అసలు లేదనమాట, నో ఎంట్రీ. ఆ బస్సు వస్తుంది చూడండి, అటు వెళ్ళడానికి లేదు. ఇదంతా మార్కెట్, చేపల మార్కెట్. ఇక్కడ నుంచి స్ట్రైట్కి వెళ్ళకూడదు, ఊళ్ళోకి వెళ్తే నో ఎంట్రీ అనమాట. ఇక్కడ లెఫ్ట్కి వెళ్ళాలి, ఈ లెఫ్ట్కి వెళ్ళాలి, ఈ లెఫ్ట్కి వెళ్ళాల్సింది మనం స్ట్రైట్ వెళ్ళి ముందుకెళ్ళిన తర్వాత చూపిస్తాను. అంతా మారిపోయింది. ఆ బ్రిడ్జిలు పడటం వల్ల ఈ రూట్లన్నీ కూడా చేంజ్ చేయాల్సి వచ్చింది. బ్రిడ్జిలు లైన్ అయిపోతే మనకి ఇబ్బంది ఉండదు అనమాట. డైరెక్ట్ హైవే టు హైవే వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు ఆ ఎదరికి వెళ్ళిన తర్వాత పామర్రు, విజయవాడ, మచిలీపట్నం ఇటు లెఫ్ట్ కానీ ఇచ్చాడు డైరెక్షన్ చూడండి. గ్రీన్ కలర్ బోర్డు కనపడుతుంది ఎదురుగా. మనం ఇటు లెఫ్ట్ తిరగాలన్నమాట. ఈ సందులో నుంచి పంపించారు. ఈ చిన్న సందు, మనకు ఆపోజిట్ బస్సు ఒకటి వస్తుంది. బస్సు లారీ రెండు ఒకసారి అయితే తక్కువ అనమాట ఈ రోడ్లో. సందు చూసారు ఎంత ఉందో, పెద్ద వాహనాలు రెండు వస్తే తక్కువ. ఆ స్కూటీ రోడ్డు మీద పెట్టేశారు చూడండి, అది ఆ స్కూటీ రోడ్డు మీద ఉంది. అది తీస్తే రెండు ఇక్కడ పాస్ అవుతాయి, తప్పితే తప్పుకోవు అనమాట. ఆ నెట్లా కట్టేసి ఉంది చూడండి, అక్కడైతే తప్పుకోదు అనమాట. బస్సు వచ్చింది మనకి, అందుకే ఇక్కడ ఆపేయాల్సి వచ్చింది నేను. బస్సులో నుంచి బాబు అయితే మన బండిని పట్టుకోవడానికి ట్రై చేస్తున్నాడు. పక్కనున్న పేరెంట్స్ ఏం చేస్తున్నారో ఏంటో తెలియట్లేదు. చూడండి ఈ సందులో ఇక్కడ మొన్న ఏం జరిగిందంటే ఇక్కడే ఎగ్జాక్ట్గా ఇక్కడే రెండు లారీలు వచ్చినాయి, తప్పుకుంటా పాస్ అవ్వాలా. ఇంచుమించు 2-3 గంటలు పోయిందండి ఇక్కడే. 2 గంటలు అట్లీస్ట్ 2 గంటలైనా పోయింది ఇక్కడే. ఇక్కడ తప్పుకుంటా కుదరదు. కొద్దిగా ఇక్కడ దాకా వస్తే తప్పుకునేవాళ్ళు, మనోడైతే అక్కడ వరకు వచ్చాడు ఆగకుండా తప్పుకుంటుందన్న ఉద్దేశంతో. రెండు లారీలు కూడా ఆపోజిట్ పాస్ అవ్వగా అక్కడ ఆగిపోవాల్సి వచ్చింది. 2 గంటల సేపు ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఈ సందులో నుంచి వదిలేరు అనమాట మనకు రూటు. ఈ కొద్ది లేక ఈ సందే మనకి ఇరుకు.
ఈ చిన్న రోడ్లో నుంచి వెళ్ళేటప్పుడు అయితే ఆపోజిట్ రెండు లారీలు వచ్చినా, బస్సు లారీ వచ్చినా, పెద్ద బళ్ళు రెండు వస్తే మాత్రం తప్పుకోవన్నమాట. ఎదురు బెదురు రెండు బళ్ళు వస్తే ఈ కూతంత లెక్క అయితే కొద్దిగా జాగ్రత్తగా మనం ఖాళీ ఉన్న చోట మన ఖాళీ ఉంటే మనం ఆపుకోవాలి. లేదంటే ఆపోజిట్ వచ్చేవాళ్ళు వాళ్ళ ఖాళీ ఉన్న చోట వాళ్ళు ఆగితే రెండు పాస్ అవుతాయి అనమాట. ఇలాంటి చోట్ల అయితే ఈజీగా పాస్ అయిపోతాయి. కాకపోతే ఆ ఎదరికి వెళ్తే కొద్దిగా ఇరుకుతుంది అనమాట. ఇప్పుడు మనం వచ్చేసాం కదండి బ్యాక్ సైడ్, ఇదిగో ఈ కటింగ్లో ఒకటి, ఈ కటింగ్లో చూసుకోవాలి. హార్న్ కొట్టుకుంటా వచ్చామనుకోండి, ఇటు నుంచి ఏదన్నా వస్తే ఇక్కడ ఆగుతాయి అనమాట. ఈ రైట్ సైడ్లో ఆ వ్యాన్ దగ్గర ఆగాలి. మళ్ళీ రైట్కి ఆ సైకిల్ దగ్గర నుంచి రైట్కి కటింగ్ ఉంటుంది, ఫుల్ కటింగ్ ఇది. ఇక్కడ ఏమన్నా వచ్చినా కానీ పాస్ అవ్వనమాట, హార్న్ కొట్టుకుంటూ వెళ్ళాలి. అటు నుంచి వచ్చేవాళ్ళు మనకు హార్న్ కొడితే మనం ఇక్కడ ఆగాలి. ఇలా ఉందన్నమాట గుడివాడ సైడ్ రోడ్లు అయితే అంతా కూడా ఇరుకు సందు. మళ్ళీ వచ్చేటప్పుడు కూడా మనం ఈ రోడ్లో నుంచే రావాలి. చిన్న రోడ్డు అండి ఇది, సీసీ రోడ్లు అండి, ఇది మెయిన్ రోడ్డు కాదు ఇది అసలు. ఇదిగోండి మళ్ళీ వచ్చేటప్పుడు స్ట్రైట్ రోడ్డు ఉంది చూడండి, ఆ ఆటోలు వస్తున్నాయి, అటు నుంచి రావాలన్నమాట మనం ఈ రోడ్లోకి. మనం ఇప్పుడు ఇక్కడి నుంచి అయితే లెఫ్ట్కి అక్కడ బోర్డు కనపడుతుంది చూడండి, ఆ బొమ్మ దగ్గర బాణం మార్కేసి పామర్రు, విజయవాడ, మచిలీపట్నం డైరెక్షన్లు అయితే ఇలా ఇచ్చారు. ఈ బ్రిడ్జీల వల్ల మనం రావాల్సిన రూట్ అయితే ఆపేసాను అనమాట. మనం మామూలుగా రావాల్సిన రోడ్డు అయితే ఈ పామర్రు రోడ్లోకి రావాలంటే ఎదురుగా చూపిస్తాను చూడండి, ఇక్కడ లెఫ్ట్ సైడ్ బొంకు ఉంటుంది కదండి, మనం ఈ రోడ్లో నుంచి రావాలి. ఇదిగోండి ఇక్కడ బొంకు ఉందా, పెట్రోల్ బంకు. ఈ పెట్రోల్ బంకు పక్క మటుకు వచ్చి ఎక్కేవాళ్ళం ఈ రోడ్లో నుంచి. ఇదిగోండి ఆ పెట్రోల్ బంక్ పక్క నుంచి రోడ్డు ఉంది చూడండి, ఆ రోడ్లో నుంచి ఇటు రావాలి మనం. ఇటు రావడానికైతే ఈ రోడ్లో కూడా అక్కడ బ్రిడ్జి పడుతుంది, పెద్ద బ్రిడ్జి, సేమ్ యాజ్ is ఇంతే ఉంటుంది. ఆ బ్రిడ్జి మీద నుంచి వచ్చి మళ్ళీ ఈ బ్రిడ్జి మీద కలిసి అనమాట. అయితే ఈ రోడ్లో నుంచి రావాలి మనం. చూపిస్తాను చూడండి, ఇదిగో ఈ రోడ్డు రావాలి మనం. ఈ రోడ్డు రావాల్సింది బ్రిడ్జి పడుతుంది, అదిగో చూడండి. మనకైతే గేటు పడింది. ఈ రైలు గేటు దగ్గర ఒక్కసారి గేటు పడితే ఇది మెయిన్ రోడ్డు కదండి, ఫుల్ జామ్ అయిపోతుంది. ఈ గేటు పడితే జామ్ అవుతుందని చెప్పి బ్రిడ్జిలు వేస్తున్నారు అనమాట ఎక్కడికక్కడ. కొత్త హైవే కూడా పడుతుంది, ముందుకెళ్ళిన తర్వాత చూపిస్తాను. ఆ హైవేలో కలవడానికి డైరెక్ట్ గేట్లు ఏవి ఇక్కడెక్కడ కూడా బళ్ళు ఆక్కోకుండా, ట్రాఫిక్ జాములు అవ్వకుండా స్ట్రైట్ వెళ్ళిపోయి అక్కడ కలవడానికి అనమాట. గేట్ దగ్గర ఆగడం వల్ల యాక్సిడెంట్లు కూడా అవుతున్నాయండి. ఎందుకంటే లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్ నుంచి బైక్స్, ఆటోస్, ఇలా టాటర్లు, మన పెద్ద వాహనాలు ఆగి ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఇటు సైడ్ నుంచి అటు సైడ్ నుంచి కూడా వస్తారు, లెఫ్ట్ రైట్ కూడా. బస్సు ఉండి మనం లైన్లో ఆక్కోకుండా ఇలా వచ్చి ఆగాడు అనమాట. ఇవన్నీ క్లియర్ అయిన తర్వాత మనం వెళ్ళాలి. మన బండి ఏమో లైన్లో ఆగాం, మనకు ఎదురుగా బస్సు ఉంది, ఎదురుగా కారు ఉంది, దాని తర్వాత మనం లైన్లో ఆగాం. మనోడైతే అలా కాదు, ఇదిగోండి సెకండ్ లైన్ పెట్టారు, ఆ రెండు కార్లు అయిన మనం మనోడు ఆగాడు. అటు నుంచి వచ్చే వాటికి అయితే మళ్ళీ ఇబ్బంది, ఇలా ట్రాఫిక్ జాములు చేసేస్తుంటారు బస్సులు, ఆటోలు, ఈ బైక్స్.
ఇలా వచ్చినప్పుడు అయితే ట్రాఫిక్ జామ్ అయిపోతూ ఉంటుంది. ఇలా అడ్డదిడ్డంగా వచ్చేసి ట్రాఫిక్ జామ్ అయిపోవడం వల్ల బళ్ళు ఆగిపోతున్నాయి అని, యాక్సిడెంట్లు కూడా జరుగుతున్నాయి అని ఇలా బ్రిడ్జిలు కన్స్ట్రక్షన్ అవుతున్నాయి. బస్సులు చూడండి, మరీ అడ్డగోలుగా వచ్చి మన లైన్లో మనం వెళ్తున్నా కానీ ఇదిగో లెఫ్ట్ సైడ్ నుంచి బైకులు, రైట్ సైడ్ నుంచి ఆటోలు. అక్కడ ట్రాఫిక్ కానిస్టేబుల్ ఉన్నారు, మరి ఆయన ఏం చేస్తున్నారో తెలియట్లా. ఇలా రాంగ్ రూట్లో వచ్చిన వాళ్ళని ఆపి ఇలాంటప్పుడు రాయరు కేసులు. చూడండి, మన బండి టర్న్ అవుతానుంది, రైట్ సైడ్ నుంచి జ్వరపడిపోతున్నారు. ఏం మారతలేదు జనాలు అసలు, మరి దారుణంగా తయారైపోయింది. బ్రిడ్జికి అటుపక్క ఇటుపక్క సర్వీస్ రోడ్డు లాగా ఇచ్చారు. సర్వీస్ రోడ్ల నుంచి ఇలా అటు సైడ్ వచ్చి అటు సైడ్ వెళ్ళిపోతున్నాయండి, ఇటు సైడ్ వచ్చి ఇటు వెళ్ళిపోతున్నాయి. ఆ ఎదర పక్కన అయితే డైరెక్షన్ అటు మార్చారనమాట, ఇటు ఆపోజిట్ వచ్చేవి అయితే అటు ఇటు వచ్చి ఇక్కడ కలుస్తాయి అనమాట. అందుకని ట్రాఫిక్ జామ్ అవుతుంది. స్కూల్ వ్యాన్స్, ఈ ఆటోలు చూడండి, మార్నింగ్ ట్రాఫిక్ టైం కదండి, వీళ్ళు కంగారు కంగారుగా వచ్చి చొరబడిపోతూ ఉంటారు. తగిలి కాడ నుంచి మన మీద రుబాబులు. మళ్ళీ మనం రైటే వెళ్తాం, వీళ్ళు రాంగ్ వచ్చేసి చూడండి ఎలా వచ్చేస్తున్నాడు కారు, అలా రైట్ సైడ్ నుంచి చొరబడిపోతూ ఉంటారు. కొద్దిగా టచ్ అయింది అనుకోండి మనకి చుక్కలు చూపించేస్తారు. ఇక్కడ నుంచి రైట్కి వెళ్ళాలన్నమాట. మన కెమెరా అయితే ఇక్కడ ఆగిపోయింది, ఖచ్చితంగా ఇక్కడ ఆగిపోయింది. వచ్చేటప్పుడు చూపిస్తానండి. ఇటు రైట్ సైడ్కి ఎటు నుంచి వచ్చి ఎటు కలిసింది అన్నది అటు చూపిస్తాను. సిటీలోకి వచ్చి సిటీలో నుంచి ఇందాక స్ట్రైట్ అటు నుంచి రావాలని చెప్పాను చూడండి, అక్కడ కలిస్తే అనమాట. ఆ బైకులు చూసారు ఎలా వెళ్తున్నారో, దారుణం అంటే దారుణం అంతే. ట్రాఫిక్ అయితే ఫుల్ ట్రాఫిక్ టైం ఇది. ఈ ఒక్క పాయింట్ తప్పుకుంటే ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోతారు. బ్రిడ్జికి అటు సైడ్ వెళ్ళే వాళ్ళు అటు సైడ్ వెళ్ళిపోతారు, ఇటు సైడ్ వెళ్ళేవాళ్ళు ఇటు సైడ్ వచ్చేస్తారు అనమాట. రోడ్లు వెళ్ళేవాళ్ళు రాంగ్ రోడ్లు వెళ్ళేవాళ్ళు కూడా ఒకసారి కలుస్తారు అనమాట. దానివల్ల అక్కడ జామ్ అయిపోద్ది. రెండు ఎలా వచ్చేస్తారు, రోడ్డు మయానికి వచ్చి ఆఫ్ చేస్తారనమాట. అటు చూస్తున్నారా, ఇది గుడివాడ లాగా లేదు అసలు. గుడివాడ అసలు అనుమానం దొరకదు అనమాట. ఇలా అయిందనమాట పామర్ రోడ్డు. ఎదురుగా ఈ రైలు గేట్ దాటే వరకు కూడా బ్రిడ్జి ఉంటుంది చూడండి. ఈ రెండు రైలు గేట్ల దగ్గర ఈ బ్రిడ్జి అన్నది ఆగిపోయింది. ఆ రెండు రైలు గేట్ల గురించి ఈ ఫ్లైఓవర్ల బండి గుడివాడ బైపాస్లో నుంచి వచ్చి మళ్ళీ ఊళ్ళో నుంచి రావాల్సిన సందులో నుంచి వస్తున్నాం అని చెప్పి ఆ ఊళ్ళో నుంచి వచ్చే దారి కూడా డైరెక్ట్ వచ్చి ఈ ఫ్లైఓవర్ మీద కలిసేటట్టు ఇచ్చాడండి. ఎలా ఉందో గుడివాడ ఊళ్ళో రోడ్లు. ఇప్పుడు స్ట్రైట్ వెళ్ళిపోయి అక్కడ యూటర్న్ అయిద్దండి మచిలీపట్నం నుంచి. అదంతా కూడా కొత్త బైపాస్ అది. ఆ కొత్త బైపాస్ ఎలా ఉందో ఏంటన్నది చూపిస్తాను. ఒకప్పుడు పామర్ రోడ్డు వచ్చి ఇదండి అసలు రోడ్డు, పాత రోడ్డు ఇలా ఉండేది మొత్తం అంతా కూడా. గుడివాడ నుంచి కూడా చాలా బాగుండేది రోడ్డు అయితే. ఎక్కడికక్కడ రైలు గేట్ల గురించి ట్రాఫిక్ జామ్ అయిపోతుందని చెప్పి రైలు గేట్ పడితే అటు నుంచి వచ్చేవాళ్ళు ఇటు నుంచి వచ్చేవాళ్ళు రైలు గేట్లో పట్టాల మీద అయితే గుద్దేసుకుంటున్నారు. ట్రాఫిక్ ఎక్కువగా ఉందని చెప్పి రోడ్లో బ్రిడ్జ్లు వేశారు. అది కూడా మంచి పద్ధతే. గేటు పడినప్పుడల్లా ట్రాఫిక్ జామ్ అయిపోతాం, ఆగిపోతాం, ఇదంతా రిస్క్ లేకుండా ఉండదు అనమాట. ఇదంతా 4 వే అండి, 4 లైన్ హైవే ఇదంతా. ఇదిగోండి ఇటు టర్న్ అవ్వడానికి ఇటు ఇస్తాడు అనమాట. ఇది ఇంకా అవ్వలేదు, మనం కొద్దిగా ఎదరికెళ్ళి తిరగాలి. ఫుల్ యూటర్న్ అనమాట ఇది. లెఫ్ట్ తిరగాలి, ఫుల్ యూటర్న్ ఇది. స్ట్రైట్ వెళ్ళిపోతే మాత్రం విజయవాడ పామర్ రోడ్డు అండి అది. ఇదిగోండి హైవే రోడ్డు ఇలా పడుతుంది అనమాట.
ఇంకా ఇక్కడ పెరగాల్సింది ఉంది. ఏదో బ్రిడ్జి తగులుద్ది చూడండి. అదైతే రోడ్డు ఆ బ్రిడ్జి మీద అయితే కంప్లీట్ అయిపోయింది. హైవే ఎలా వస్తుంది ఏంటన్నది ఆ బ్రిడ్జి మీద కనపడదు చూడండి. అదిగోండి హైవే. ఫ్లైట్ టేకాఫ్ అవడానికి రన్వే లాగా ఉంది కదండి. ఈ బైపాస్ అంతా పూర్తి అయిపోతే ఇలా ఉంటుంది ఇక రోడ్డు నీట్గా. గుడివాడ ఊళ్ళోకి వెళ్ళే పని ఉండదు, ఏం ఉండదు. Straight highway to highway, Hanuman junction నుంచి మచిలీపట్నం వరకు కూడా హైవే. మనం ఈ రోడ్డు రావాలంటే బందర్ రోడ్డు అసలు ఇటు తిరిగే పని లేదు. ఈ హైవే పూర్తి అయితే ఎంత చక్కగా ఉందో చూడండి రోడ్డు అయితే. మనం ఎదరికి వెళ్ళిన తర్వాత రైట్ తిరిగిపోవాలి. అది మచిలీపట్నం రోడ్డు అనమాట. మనం ఎదరి నుంచి ఆ రోడ్డు గారి దగ్గర నుంచి రైట్ తిరిగిపోవాలన్నమాట. గ్రీన్ కలర్ బోర్డు కనపడుతుంది చూడండి ఎదురుగా. ఈ రైటే తిరగాలన్నమాట. గ్యాస్ బండ్లు ఆట వెళ్తుంది చూడండి, అటు తిరగాలన్నమాట. మనం ఇప్పుడు పోసే రోడ్డు అయితే ఇదండి. ఇంతకుముందు వీడియో ఇక్కడి నుంచే తీసుకుంటూ వెళ్ళాను. ఇప్పుడు మనం చేసే ప్యాచ్ వర్క్ అయితే ఈ రోడ్డు మచిలీపట్నం రోడ్డు. మన వర్క్ అయితే గుడ్లవల్లేరు దాటి కొద్దిగా ముందుకెళ్ళిన తర్వాత జరుగుద్ది. ఒకటే రోడ్డు అనమాట ఇది. గుడివాడ ఊళ్ళో నుంచి స్ట్రైట్గా ఈ రోడ్లో రావాల్సిన మనం పామర్ రోడ్లోకి వెళ్ళి అదంతా తిరగేసుకుని చుట్టూ తిరిగి వస్తున్నాం అనమాట. అటు పామర్ రోడ్లోకి వెళ్ళి పామర్ రోడ్డు ఆ రైలు గేట్లు అవన్నీ తిరగేసుకుని అటు నుంచి రావాల్సి వస్తుంది అనమాట. ఈ రోడ్లో ఏమైందంటే బ్రిడ్జిలు పడుతున్నాయి కదండి, ఆ బ్రిడ్జి కోసం అక్కడ వర్క్ జరుగుతుంది, కన్స్ట్రక్షన్ జరుగుతుంది. మనల్ని ఇదంతా తిప్పి తీసుకొచ్చి ఈ రోడ్లో తీసుకొచ్చారనమాట. మనం స్ట్రైట్గా గుడివాడ ఊళ్ళోకి వెళ్ళకోకుండా ఆ బైపాస్ అమ్మటి వచ్చేసి లెఫ్ట్ తిరిగిపోయి, స్టార్టింగ్లో చెప్పాను లెఫ్ట్ తిరిగిపోవాలని, ఆ లెఫ్ట్ తిరిగిపోయి కొద్దిగా ముందుకెళ్ళిన తర్వాత గుడ్లవల్లేరు రోడ్డు ఉంటుందండి, రైట్ తిరగాలన్నమాట. ముదినేపల్లి రోడ్లోకి వచ్చి రైట్ తిరగాలి. ఆ రైట్ తిరిగే కాడ అక్కడ ఖచ్చితంగా బ్రిడ్జి వర్క్ జరుగుతుందంట. దాని గురించి మనల్ని ఇదంతా లోకం అంతా తిప్పి తీసుకొచ్చారు. మన వీడియోలో చూపించినప్పుడు అయితే ఇక్కడే చేస్తున్నామండి వర్క్ అయితే. లైన్ మార్కింగ్లో కొలతలో ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. అయితే మన వర్కర్లే. మనం ఇదే రోడ్లో వచ్చినట్లయితే మచిలీపట్నం కూడా వెళ్ళిపోయేవాళ్ళం అండి. ఈ గేట్ల దగ్గర కానీ ఈ ఊళ్ళో నుంచి వేస్ట్ అయిన టైం అంతా లెక్కేసుకుంటే మనం ఖచ్చితంగా మచిలీపట్నం వెళ్ళే టైం వేస్ట్ అయిందనమాట. ఫైనల్లీ మనం రోడ్లోకి అయితే వచ్చేసామండి. ఇదిగోండి మన పేవరును మన రోలర్ కూడా ఇక్కడే ఉన్నాయి. రోడ్డు అయితే ఎక్కడి నుంచే స్టార్టింగ్ అనుకుంటా, చూడాలి ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తారో. ఇదిగోండి ఈ అందగాన్ని గుర్తుపెట్టారా?
Ramesh truck vlogs, how are you? Fine.
Suresh, roller Suresh అండి. మన ఫేవర్ వచ్చి ఇది కొత్త ఫేవర్ అనమాట. ఇంకా రెడీ అవ్వలేదు, ఈ ఆయిల్ అయితే కొట్టారు.
అక్కడ
ఫైనల్లీ బండి వచ్చి మన పేవర్ రోలర్ పక్కన అయితే పెట్టానండి. ఇక్కడ టీ ఉంది అన్నారు. మార్నింగ్ నుంచి టీ తాగలేదన్నమాట. ఇక్కడ టీ ఉన్నాయంట, టీ తాగితే వర్క్ స్టార్ట్ చేస్తారు. గుడ్లవల్లేరు దగ్గర కాలువ చూడండి ఎలా వెళ్తుందో, ఫుల్గా వెళ్తుందన్నమాట. ఈ ఊరు వచ్చి గుడ్లవల్లేరు. కాలువ అయితే చూడండి ఎంత ఫుల్గా వెళ్తుందో, వాటర్ ఫ్లోటింగ్ చూడండి ఎంత ఉందో. ఆ గట్టుకి ఈ గట్టుకి తన్ని బట్టి వెళ్తుంది అనమాట. వాటర్ చూడండి బ్రిడ్జి కింద నుంచి ఎలా వెళ్తుంది. కాలువ రెండు సైడ్లకి వెళ్తుంది అనమాట. బ్రిడ్జి కింద నుంచి ఇటో కాలువ స్ట్రైట్, ఇటు ఒకటి అనమాట. ఈ బ్రిడ్జి కింద నుంచి రెండు సైడ్లకి డైవర్ట్ అయిందనమాట. ఆయిల్ కొడుతున్నారు, పేవర్ పెడతారనమాట. అన్లోడింగ్ స్టార్ట్ చేయాలి ఇప్పుడు. అన్లోడింగ్ స్టార్ట్ చేయాలి. ఇప్పుడే ఆయిల్ కొడుతున్నారు. ట్రాక్టర్ అది కూడా లైన్ చేస్తున్నారు అనమాట. అదిగోండి మన ముట్ట వాళ్ళు అయితే హాయ్ చెప్తున్నారు, మన బ్యాచ్ వీళ్ళందరూ.
దీపావళి శుభాకాంక్షలు.
ఏంటిది దీపావళి శుభంగా.
దీపావళి శుభాకాంక్షలు. రేపు ఎల్లుండితో ఈ రోడ్డు అయిపోద్ది, మనకి బైపాస్ అయిపోద్ది. ఇంకా మళ్ళీ దీపావళి మొదలు కానీ నుంచి మనం ఏలూరు మండలంలో ఉంటాం. మనం ఎక్కువ
ఎటు వెళ్తాం మరి దీపావళి అయిన తర్వాత?
మా దీపావళి అయ్యాక మనం ఏలూరు మండలం ఉంటాం. ఏలూరు పక్కన అలాగా చింతలపూడి ఉంది కదా, చింతలపూడి అలాగా ఎర్రగొండపల్లి అలాగా కొబ్బరిమండలి రూటు, అన్ని రూట్లు వచ్చినాయి మనకి. 5-6 రూట్లు వచ్చినాయి, రాగాపురం రోడ్లు వచ్చినాయి. మనం వెళ్ళేదంతా నెక్స్ట్ లాగేదంతా దీపావళికి ఎన్హెచ్ రోడ్లే.
అటే పండగ వెళ్ళిన తర్వాత అటే మన వర్క్ అంతా.
లారీ వాళ్ళకి కూడా శుభ్రంగా పని దొరుకుతుంది. లారీ వాళ్ళకి ఫుల్గా వర్క్ ఉంటుంది. అంటే ఇప్పుడు ఈ మధ్యకాలంలో 2 నెలలు 3 నెలలు మాత్రం ఇబ్బందిగా ఉంది కాబట్టి అందరికీ ఇప్పుడు అన్ని ఎన్హెచ్ రోడ్డు కాబట్టి ఒక బండి వస్తే సన్నలాగా ఉంటున్నారు కాబట్టి ప్యాచ్ వర్క్ ఇప్పుడు అంత అలాగా.
వర్క్. ఈ బ్రిడ్జి మీద, హైవే బ్రిడ్జి మీద అయితే ఇక్కడ జాయింట్లు ఉన్నాయి అన్నమాట. బ్రిడ్జి ఆ జాయింట్లు వేస్తున్నాం. ఇక్కడ ఒక జాయింట్, అదిగోండి ఆ ఎదర ఒక జాయింట్ ఉంది. తర్వాత నెక్స్ట్ వచ్చి ఆ బ్రిడ్జి కాడ ఉంది. మన వాళ్ళు అయితే జాయింట్లు కాబట్టి పేవర్ పెట్టరు కాబట్టి జాయింట్లు వేయడానికి అయితే ఆ బండి పైకి ఎక్కి పారలతో వేసుకుంటున్నారన్నమాట. చిన్న చిన్న జాయింట్లు కాబట్టి ఈ జాయింట్ల దగ్గర వేయడానికి అయితే పైకి ఎక్కి పారలతో ఎంత అవసరమో అంతే వేస్తారనమాట కిందకి. మన వాళ్ళు అయితే ఇక్కడ ప్యాచీకి ఎంత అవసరమో అంత వేసుకోవాలన్నమాట. పేవర్ పెడితే ఎక్కువ పడిపోద్ది కాబట్టి ఇక్కడ ఇలా కొద్ది కొద్దిగా వేసుకుని సర్దుతారనమాట. ఇది వచ్చి చిన్న ప్యాచీ కాబట్టి ఇలా వేసుకుంటారు. ఇది కొద్ది కొద్దిగా ఎంత అవసరం అంత వేసుకుని సర్దుకున్న తర్వాత అయితే ఈ జాయింట్ కాడే కాబట్టి కొద్దిగా కాబట్టి ఈ కొద్దిగా ప్యాచీ వేసుకుని మళ్ళీ ఎదరికి వెళ్ళిపోతాం. ఎదరికి వెళ్ళిన తర్వాత అయితే పేవర్ పెడతారనమాట. ప్యాచీ వర్క్ అన్నది చిన్న గొయ్యి అయినా పెద్ద గొయ్యి అయినా ప్రతి ఒక్కటి కూడా ఇలా నీట్గా చేయాలన్నమాట.
మన బండి అన్లోడింగ్ అయితే స్టార్ట్ చేశారండి. మన ముఠా వాళ్ళు అయితే కొద్దిగా ఆడతా పడతా సరదాగా చేస్తూ ఉంటారు పనులు. పనికాడ మాత్రం వీళ్ళు బద్దకించరండి, ఎందుకంటే పని టైంలో పని అయిపోవాల్సింది అంతే. పని టైంలో మాత్రం వీళ్ళు అసలు ఏమాత్రం రాజీ పడే పని లేదు. పని టైంలో మాత్రం స్పీడ్ స్పీడ్గా చేస్తారనమాట వర్క్ అయితే. ఆ ఆయిల్ కొడతమే లేట్ అనమాట. ఆ ఆయిల్ పైప్ ఏమవుతుందంటే జామ్ అయిపోతుంది అనమాట. ఆ తారు అనేది గడ్డగట్టేసి పేరుకుపోతుంది అనమాట. అది స్పీడ్గా అవ్వట్లేదు, అందుకని వర్క్ అనేది కొద్దిగా ఆలస్యమైంది అనమాట. పేవర్ వచ్చి మన బండి అనుమాలే ఉంది. ఆ ఎంబర్షన్ ఆయిల్ కొడితే మనం ఎదరబానేయాలంట. ఎంబర్షన్ ఆయిల్ స్ప్రే చేయడం అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే పేవర్ రెడీలో పెడుతున్నారు, పేవర్ వస్తుంది. తమ్ముడు పేరు వచ్చి దేవేంద్ర అండి, ఆయన్ని వచ్చి వెంకటేశ్వరరావు. వీళ్ళిద్దరూ మన కంపెనీ గుమస్తారనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చి రోడ్లో వర్క్ చేపిస్తున్నారు వీళ్ళిద్దరే. ఇటు సైడు ప్యాచ్ ఉంది, మన వెనక్కి వెళ్ళమంటున్నారు, వెనకమాల పేవర్ ఉంది. మన బండి మాల అయితే అన్లోడ్ చేసుకుని అయితే బయలుదేరానండి. బండి కూడా రివర్స్ తిప్పేసాను. మన వాళ్ళకైతే బాయ్ చెప్పి బయలుదేరిపోదాం. Bye bro, bye bro, Suresh bro bye. ఇప్పుడు టైం వచ్చి 1 గంట అవుతుందండి. మన వాళ్ళు అయితే భోంచేసి 16 13 ఉందండి. ఆ రెండు బళ్ళు అయితే భోంచేసిన తర్వాత మొదలెడతారు. ఈ ఊరి పేరు వచ్చి గుడ్ల వెళ్ళారండి. గుడ్ల వెళ్ళారు సెంటర్ ఇది. కొద్దిగా ముందుకెళ్ళిన తర్వాత అయితే ఖాళీ చూసుకుని భోజనం చేయడానికి అయితే ఆపుతానండి. భోజనం చేసి వెళ్ళేటప్పుడు మొన్న ఖచ్చితంగా కెమెరా ఎక్కడైతే ఆఫ్ అయిపోయిందో అక్కడి నుంచి అయితే మన గుడివాడ ఊళ్ళో నుంచి ఎటు నుంచి వచ్చి ఎటు కలుస్తుంది అన్నది అది కూడా చూపిస్తాను. మొన్న ఇక్కడ వచ్చిన తర్వాత అయిపోయిందండి కెమెరా అయితే. ఇక్కడి నుంచి అయితే చూపిస్తాను చూడండి. ఇక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్ళాలి. అదిగోండి అక్కడ బాణం మార్క్ కనపడుతుంది రెడ్ కలర్. ఆ ఆటో వెళ్తుంది చూడండి అటు సైడు. వన్ వే రూట్ తాత్కాలికంగా, ఇది పర్మనెంట్ కాదండి, తాత్కాలికంగా వన్ వే రూట్ ఏర్పాటు చేయబడిందని చెప్పి బోర్డు ఇచ్చాడు అక్కడ. ఇటు లెఫ్ట్ అనమాట చూడండి, రోడ్డు ఇటు పెట్టాడు. మనకి ఈ రోడ్లోకి వస్తే ఎదరకు వచ్చిన తర్వాత ఇక్కడ ఒక రైలు గేట్ తగిలింది మళ్ళీ. ఇదంతా సిమెంట్ రోడ్డు, డబుల్ రోడ్డు అండి, పెద్ద రోడ్డే. ఈ రోడ్డు అంటే వదిలేరు. ఇటు ఎదరికి వెళ్ళిన తర్వాత గుడివాడ సిటీలోకి వెళ్ళి సిటీలో నుంచి తిరిగి రావాలి. ఇప్పుడైతే ప్రస్తుతానికి గేట్ పడింది, గేట్ అయితే తీశారండి. ఇదంతా కూడా వన్ వేనే, మనకు ఆపోజిట్ వచ్చే వెహికల్స్ ఏముండవు, ఓన్లీ వెళ్ళేటప్పుడే మాత్రమే ఇటు వెళ్తాయి అనమాట. ఈ గేట్ దాటి కొద్దిగా ముందుకు వెళ్ళిన తర్వాత జస్ట్ అదిగోండి అక్కడ కనపడితే రోడ్డు సెంటర్లో బోర్డు, అక్కడి నుంచి అయితే రైట్ తిరగాలి మనం. గుడివాడ సెంటర్లో ఎక్కుతాం, చూపిస్తాం చూడండి. ఇక్కడ నుంచి రైట్కి గుడివాడ బైపాస్, హనుమాన్ జంక్షన్, ఏలూరు, కైకలూరు, భీమవరం అన్నీ కూడా ఇక్కడ నుంచి రైట్కి అనమాట.
ఇటు వెళ్ళాలి మనం ఇప్పుడు. రోడ్లు మాత్రం ఈ గుడివాడ ఊళ్ళో, గుడివాడ చుట్టుపక్కల దారుణం అంతే. ఎదరికెళ్ళిన తర్వాత బస్ స్టాండ్ దగ్గర ఎక్కుతామండి ఖచ్చితంగా. బస్ స్టాండ్ కాడ నుంచి రైట్ తిరగాలి, ఇక్కడ నుంచి రైట్కి వెళ్ళాలి. అలా అక్కడ దూరంగా కనపడుతుంది చూడండి లెఫ్ట్ సైడ్లో board, Gudivada bypass, Hanuman junction, Eluru, Kaikaluru, Bhimavaram రైట్కి ఇదనమాట. ఇలా ఇచ్చారు డైరెక్షన్లో. ఇది వచ్చి రైట్గా కనపడుతుంది చూడండి ఎదురుగా బస్ స్టాండ్ అనమాట. ఆ బస్సు వెళ్తుంది కదా, ఇక్కడ కలిసింది. మార్నింగ్ మనం విడిపోయింది ఎక్కడంటే చూపిస్తాను కొద్దిగా ఎదురుకెళ్ళిన తర్వాత. గుడివాడ ఊళ్ళో అయితే ఇలా డైరెక్షన్లు ఇచ్చారు రోడ్డు. ఆ బ్రిడ్జిల వలన ఎటుకట్టు వన్ వే పెట్టారు. మళ్ళీ ఎటుకట్టు సపరేట్ అయిన ఈ వన్ వే రూట్ అంతా కూడా ఎదరికెళ్ళిన తర్వాత అయితే కలుతుంది. మళ్ళీ ఇరుకు సందులో నుంచి ఆపోజిట్ వచ్చేవాళ్ళు వెళ్ళేటప్పుడు మనము కూడా ఒకే సందులో, చిన్న సందు అది. పొద్దున వచ్చేటప్పుడు ఆల్రెడీ చూపించాను, ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఇక్కడ నుంచి మనం స్ట్రైట్ వెళ్ళిపోయాం, ఇలా వచ్చి అలా వెళ్ళిపోయాం, లెఫ్ట్ తిరిగి స్ట్రైట్ వెళ్ళిపోయాం అనమాట. మార్నింగ్ ఇటు నుంచి వచ్చాం ఈ సందులో నుంచి. కారు వెళ్తుంది చూడండి, మార్నింగ్ ఇటు నుంచి వచ్చాం. ఈ బోర్డు చూడండి, ఇదిగోండి, ముదినేపల్లి, బంటుపల్లి, కైకలూరు, భీమవరం, హనుమాన్ జంక్షన్, ఏలూరు ఇదని చెప్పి రూట్ డైరెక్షన్ అయితే ఇటు ఇచ్చారండి. మార్నింగ్ అయితే ఈ సందులో నుంచే వచ్చాం మనం. ఈ టర్నింగ్ దగ్గర అయితే కంపల్సరీ హార్న్ కొట్టుకుంటూ వెళ్ళాలి, ఎందుకంటే అటు నుంచి లారీయో బస్సు వచ్చిందనుకోండి, రెండు పాస్ అవడం మాత్రం ఈ టర్నింగ్ దగ్గర కష్టం. టర్నింగ్, ఈ టర్నింగ్, రెండు టర్నింగ్లో కూడా హార్న్ కంపల్సరీ వాడాలి. తప్పుకుంటా లేదని చెప్పి గబుక్కుని ఇటు వెళ్ళకూడదు. ఇది చిన్న రోడ్డు కదండి, వైర్లు అయితే బాగా కిందకు ఉన్నాయి. మార్నింగ్ వచ్చిన సందు అయితే ఇదనమాట. మచిలీపట్నం వెళ్ళాలన్నా, పామర్ వెళ్ళాలన్నా, విజయవాడ వెళ్ళాలన్నా ఇటు నుంచి ఆ ఫ్లైఓవర్లో హైవే రోడ్లు అవన్నీ కంప్లీట్ అయిపోతే ఎటు రూట్ అటు వెళ్ళాలన్నా హైవే మీద నుంచి వెళ్ళాలి అటు. ఈ గుడివాడ ఊళ్ళోకి వచ్చే పని అయితే ఉండదన్నమాట. మళ్ళీ మార్నింగ్ అయితే ఇటు నుంచి వచ్చాను. మనకి ఎదురుగా అయితే మొబ్బట్టుకు వస్తుంది అనమాట, నల్లగా మరి మొబ్బట్టుకు వస్తుంది. ఏమైతే మరి మన బళ్ళు పొజిషన్ ఎలా ఉందో ఏంటో వాతావరణం. మార్నింగ్ మనం వచ్చేటప్పుడు చూపించిన రూట్ ఇదంతా. ఎదరికెళ్ళిన తర్వాత బైపాస్ లో తిరిగిపోతాం. ఆపేశారు అనమాట రోడ్డు. ఇదిగోండి బోర్డులు అడ్డం పెట్టేశారు ఇదంతా కూడా. ఇప్పుడైతే మనం ఇటు లెఫ్ట్కి వెళ్ళిపోవాలి. మార్నింగ్ వచ్చాం కదండి బైపాస్. మనం ఇటు లెఫ్ట్ తిరగాలని సిగ్నల్ ఇస్తాను, హార్న్ కొట్టుకుంటూ వచ్చేస్తున్నాడు. ఈ రోడ్డు గుడివాడ దాటేసిన తర్వాత గుడివాడ అవతల పక్క ఎక్కుద్ది అనమాట, సిటీలోకి వెళ్ళకుండా. రన్నింగ్ వెళ్ళేటప్పుడు అయితే పెద్ద పెద్ద చేపల చెరువు లాగా ఉన్నాయి అన్నాను కదండి. అవి అయితే ఇప్పుడు జేసీబీతో ఇక్కడ WMM గుట్టలు కొట్టించి ఇదిగోండి పెద్ద గొయ్య, ఇదిగో ఇక్కడ నుంచి ఆ వ్యాన్ వరకు కూడా ఇదంతా కూడా పెద్ద గొయ్యి. ఇది ఈ గొయ్యి అంతటిని కూడా WMM కొట్టి సర్దారు అనమాట, నీట్గా చేశారు. 5 యూనిట్ల బళ్ళు 2 బళ్ళు అయితే పట్టి ఉంటాయి. మొత్తం 2 గోతులు ఉన్నాయి అక్కడ.
పెద్ద పెద్ద గోతులు రెండు. ఆ రెండింటిలో 5 యూనిట్లు 5 యూనిట్లు 10 యూనిట్లు కన్ఫామ్ గా పట్టి ఉంటుంది. అలా ఉందన్నమాట ఆ గొయ్యి అయితే. ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే మనం రైట్కి వెళ్ళిపోవాలండి. మార్నింగ్ వచ్చేటప్పుడు లెఫ్ట్ తిరిగాం కదండి, ఇటు లెఫ్ట్కి వెళ్తే గుడివాడ ఊళ్ళోకి అనమాట. ఊరు మొత్తం దాటేసి ఊరు ఎంట్రన్స్ దగ్గర ఎక్కుతాం అనమాట. ఇక్కడ నుంచి డైరెక్ట్ హనుమాన్ జంక్షన్ నుంచి గుడివాడ వచ్చే వరకు కూడా బాగానే వస్తుంది బండి. ఇక గుడివాడ ఎంట్రన్స్ అయిన కాడ నుంచి టాప్ గేర్ మాత్రం పడదండి. గేర్ డౌన్ చేయను, గేర్ అయిను, గేర్ డౌన్ చేయను, గేర్ అయిను. గుడివాడ సైడ్ వస్తే మాత్రం రోడ్లు అసలు ఏం బాగోవు. చూస్తున్నారు కదా, ఇప్పుడు కన్స్ట్రక్షన్ అవుతున్నాయి, ఎప్పుడు అవుతుందన్నది తెలియదు. దగ్గర దగ్గర ఒక సంవత్సరం పట్టేయచ్చు నాకు తెలిసి. అవ్వాల్సిన బ్రిడ్జిలు అయితే చాలా వరకు అవ్వలేదు. ప్రస్తుతానికి వచ్చి మనం గుడివాడ దాటేసాం. ఇప్పుడు సాఫీకి వెళ్ళద్దు బండి. గుడివాడ ఎంట్రన్స్ అయితే చాలు, టాప్ గేర్ పడదు. అంత దారుణంగా ఉన్నాయి అన్ని గుడివాడ సైడ్ రోడ్లు అయితే. ప్లాంట్లోకి వెళ్ళిన తర్వాత ఫోన్ చేయాలి, ప్లాంట్లోకి వెళ్ళాలి ఫస్ట్ ఫోన్ చేసి ఏ విషయం ఈ వీడియో కంటిన్యూ చేద్దాం ప్లాంట్లోకి వెళ్ళిన తర్వాత. అలా లోడ్ చేసుకుని అయితే ప్లాంట్కి వచ్చానండి. ప్లాంట్కి వచ్చిన తర్వాత అయితే నా తర్వాత 1688 కదండి, ఈ బండి కూడా వచ్చింది. ప్లాంట్లోకి వచ్చిన తర్వాత టైర్లు చెక్ చేసుకుంటే housing tyre, right side tyre లోపల పక్కన అయితే గాలి తగ్గిందనమాట. ఇదేం ఊడతీస్తుంటే లోపల వాళ్ళకి ఇరిగిపోయిందంట దీని లోపల. ఇదైతే ఎంత పీకినా కానీ రావట్లేదు. మనోడు కుస్తీ పట్టి లాగితే ఈ స్ప్రింగ్తో సహా ఇది కూడా వచ్చేసింది అనమాట. స్పేర్ ట్యూబ్ ఉంటే ఇది చూపించాం. దీన్ని కూడా వాల్ నక్ లోపల స్టక్ అయిపోయిందంట. దీన్ని కూడా ఊడదీస్తున్నాడు మనోడు. దీన్ని కూడా వాల్ నక్ ట్రబులే. ప్లాంట్లోకి వచ్చిన తర్వాత అయితే టైర్లు చెక్ చేసుకోమంటే సరిపోయింది. లోడ్ బండి మీద అయితే దాని జట్ టైర్ అయితే ఇది పగిలిపోద్ది అనమాట. వెంటనే టైర్లు కొట్టుకడక వచ్చి అయితే ఓడదీపించాం టైర్లు అయితే. దీన్ని అయితే పంచర్ వేయించుకుని ప్లాంట్లోకి వెళ్ళిన తర్వాత ఫోన్ చేస్తామండి, ఏ మాట ఆయన చెప్తామన్నారు. ఈ టైర్ పంచర్ వేయించుకుని ప్లాంట్లోకి వెళ్ళి ఫోన్ చేస్తామండి, ఏ మాట అయింది మనం చెప్తారు. 1688 టైర్ పైన కంప్లీట్ చేసుకుని ప్లాంట్లోకి అయితే వచ్చామండి. రేపు పొద్దున మాల్ లోడింగ్ ఉందంట. ఈ వీడియో వచ్చిన తర్వాత కంప్లీట్ చేస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్ కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. Thank you all. Bye bye.